Hi friends, welcome back to my channel chelimi dairies. మేమైతే ఈరోజు father's day సందర్భంగా మా పాప నేను ఇద్దరం కలిసి ఒక స్పెషల్ రెసిపీ అయితే చేయాలనుకున్నాము. అదేంటంటే గులాబ్ జామున్ చేద్దామా? గులాబ్ జామున్ fathers dayకి డాడీ కోసం చేస్తావా నువ్వు? చేద్దాం. డాడీ కోసం చేస్తున్నావా లడ్డు? డాడీ కోసమా ఇది? కొన్ని అన్ని పోయి అంతే. చాలు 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 చాలు. ఇప్పుడు అయితే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది అనేసి కొంచెం నెయ్యి వేసుకున్నాను. చక్కెర పాకం పట్టుకోవడానికి అయితే మేము దానికి సరిపడా చక్కెర అయితే తీసుకున్నాము. ఇంకా ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసుకుని ఇంకా ఒక వన్ సైడ్ ఆయిల్ పెట్టాను, వన్ సైడ్ అయితే చక్కెర పాకం పెట్టాను. ఇంకా నెక్స్ట్ ప్రిపరేషన్ వచ్చేసి మనం చిన్న చిన్నగా ఇవి ఇలా డాడీ వస్తానే సర్ప్రైజ్ చేయాలి కదా నువ్వు. ఎట్లా చేస్తావు సర్ప్రైజ్? ఇంకా ఇప్పుడు చిన్న చిన్నగా అయితే ఇట్లా చేసేస్తున్నాము. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత డైలాగ్ వచ్చిందా రాలేదా? వచ్చిందా? నేను చెప్పిన డైలాగ్ ఏం రాలేదా? నువ్వు ఇక్కడే కూర్చో, చూస్తా ఉంటా నేను ఎలా చేస్తున్నాను అనేది. సరేనా? ఓకే అని చెప్పు. ఓకే ఓకే బంగారు తీసిపెట్టు మమ్మీకి. ఎంత బాగా పెడుతుంది. నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? డాడీ ఇష్టమా? అందుకే గులాబ్ జామ్ చేస్తున్నావు కదా డాడీ కోసము. పాప చేస్తున్నాను. చక్కెర పాకం అయితే రెడీ.
ఏంది మా గులాబ్ జామున్లా రెడీ అవుతున్నాయి? అప్పుడే రెడీ అవుతున్నాయి కదా గులాబ్ జామున్లా. నీకు ఇష్టమా గులాబ్ జామ్ అంటే? ఇష్టమా? ఎట్లుంటాయి అవి? సూపర్. ఉడుకుతుందా?
ఐదు,
వావ్, సూపర్. నువ్వు చేస్తావా? నేను చేస్తానులే మమ్మీ. ఏం మీ డాడీకి నువ్వే చేయాలా? నువ్వే చేస్తావులే డాడీకి. పెద్ద ఇచ్చి నువ్వే చేసి పెట్టు, సరేనా? సరే. హ్యాపీనా నీకు? హ్యాపీనా?
Happy birthday.
Happy birthday కాదు, father's day.
Happy birthday.
Father's day. Father's day. డాడీకి చెప్తావా? ఏమని చెప్తావు? Happy father's day daddy.
happy Father's Day.
నీకు అన్నీ వస్తాయి కదా అప్పుడే? అన్నీ తెలుసు కదా. అమ్మో, గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. డాడీ వస్తానే సర్ప్రైజ్ ఇద్దాం, సరేనా? చెప్పు, అక్కడ చెప్పు. డాడీ వస్తానే సర్ప్రైజ్ ఇద్దాం. సరే, మళ్ళీ డాడీ వస్తానే చెప్పు. గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 2 అవర్స్ అలానే పెట్టేస్తే కొంచెం బాగా టేస్టీగా ఉంటుంది. లడ్డు, ఏం చేసినావు డాడీ కోసమా?
ఏం చేసినారు? అవుమా నాని, ఏం చేసినారా? ఏం చేసినావు? ఎక్కడరా వంట నేర్చిపోతాను.
ఏందది? ఏం చేస్తున్నావు లడ్డు? తినేదే?
అబ్బా,
ఏంది తినేది మా?
ఇది చూపి, చిన్న చిన్నగా. ఓ గులాబ్ జామ్ రా, ఎవరు చేసినారు? ఏ
I.
ఓ, గులాబీ జామ్.
చేస్తా.
రైట్. ఎవరు చేసినారు నానా? తిందాం.
పెట్టు, డాడీకి పెట్టు.
చాలా కదా లడ్డు.
అబ్బే.
Thank you.
Laddu, నువ్వు తిని చెప్పు ఎట్లుందో.
నువ్వు తిను, నేను తినిపిస్తా. Very good, super.
Super.
Super, thank you. ఎవరికి? ఎవరు? నాకేనా?
లాగి.
నాకు. మమ్మీకి? మమ్మీ లే. మమ్మీకి లే.
లడ్డు తీయలే నేను వీడియో. ఇదండి ఇవాళ వీడియో మాది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, chelimi dairies. Bye bye.
Bye bye.